Junior NTR పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు కానుకగా ఆయన అభిమానులకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు సర్ప్రైజ్ గిఫ్ట్లు అందనున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఇది అభిమానులు చాలా ఆనందించే విషయమే. ఎందుకంటే RRR cinema తర్వాత ntr నటించే సినిమా కోసం అభిమానులు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారనేది అందరికీ తెలిసిందే. ఎందుకంటే RRRలో ఒక డిఫరెంట్ క్యారెక్టరేషన్ ద్వారా ఆ సినిమా విజయంలో కీలక భాగస్వామి అయిన ntr ఆ తర్వాత సోలో హీరోగా నటిస్తున్న చిత్రం దేవర. సర్ప్రైజ్గా దేవర ఒక భాగంగా మొదలుపెట్టినప్పటికీ ఆ సినిమాకున్న సబ్జెక్ట్ దృష్ట్యా ఆ సినిమాని ఎక్స్టెండ్ చేసి, అంటే సన్నివేశాలు బలంగా కుదరడంతో ఆ సినిమా ఒక భాగంలో అయితే సంతృప్తి చెందరు అని భావించి దాన్ని రెండు భాగాలుగా చేశారు. అంటే ntr ఒకే సినిమాలో నటించిన అవి రెండు భాగాలుగా ఫ్యాన్స్ను అలరించనున్నాయి. ఇకపోతే మరోవైపు జూనియర్ ntr బాలీవుడ్ అరంగేట్రం కూడా చేశారు. హృతిక్ రోషన్ కాంబినేషన్లో ఆయన మల్టీ హీరోగా war 2 అనే సినిమా చేస్తున్నారు. ఈ రెండు అభిమానులకు తెలిసిన సమాచారం. ఈ రెండు ntr birthday సందర్భంగా దేవర నుంచి ఒక అద్భుతమైన సర్ప్రైజ్ ఉంటుందని అభిమానులు ఆతృతగా చూస్తున్నారు. ఎందుకంటే లుక్కు దేవరలో ntr లుక్ ఎలా ఉంటుందనేది ఇప్పటికే రివీల్ అయింది. ntr లుక్ కాకుండా అదనంగా ఏమొస్తుంది? సినిమాకు హీరో ntr కాబట్టి NTRకు సంబంధించిన ఏదైనా ఒక సాంగ్ రిలీజ్ చేస్తారా అనేది ఉత్సుకతగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అదే నిజమైతే మాత్రం అది చాలా సర్ప్రైజ్. మరోవైపు దేవర సినిమా రిలీజు అక్టోబర్లో ఉంది. అంటే ఈ నెలకు మే ntr బర్త్డేకు అక్టోబర్కు మధ్యన కనీసం 5 నెలల గ్యాప్ ఉంది కాబట్టి మరి పాటను రిలీజ్ చేస్తారా లేదా అనేది కొంత సస్పెన్స్ ఉన్నప్పటికీ ఈ దేవరకు ముందు వచ్చే ntr birthday ఇదే. మళ్ళీ మరో బర్త్డే రావాలంటే దేవర పార్ట్ 2 రావాలి. కాబట్టి ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్గా ఒక పాటను రిలీజ్ చేసి అభిమానులకు అందిస్తారని భావిస్తున్నారు. ఇకపోతే ntr తొలిసారి బాలీవుడ్ అరంగేట్రం చేసిన war 2 నుంచి కూడా ఒక సర్ప్రైజ్గా, ఎందుకంటే ఈ సినిమాలో ntr అత్యంత కీలకమైన పాత్ర, యాక్షన్ ఎపిసోడ్లో ఆయన పాత్ర చాలా ఉంటుంది అని తెలిసింది కాబట్టి దీనికి సంబంధించిన అంటే దక్షిణాది ఫ్యాన్స్ను ntr దేవర ద్వారా నార్త్ ఇండియాకు కూడా పరిచయం అవుతున్నాడు. ఆల్రెడీ RRR cinema ద్వారా ప్రపంచవ్యాప్తమయ్యాడు కాబట్టి అందరి ntr అభిమానులను, సినీ ప్రేక్షకులను, ముఖ్యంగా ntr అభిమానులను టార్గెట్ చేస్తూ war 2 నుంచి కూడా ఒక సర్ప్రైజ్ ఉంటుందని భావిస్తున్నారు. ఈ రెండు కాకుండా మరొక సర్ప్రైజ్ ఏంటంటే కేజీఎఫ్ ఫేమ్ మన prashanthneel డైరెక్షన్లో జూనియర్ ntr చేయబోతున్నట్టుగా సమాచారం తెలిసిందే. సలార్ లాంటి సూపర్ డూపర్ హిట్ ఇచ్చిన prashanthneel తన తదుపరి చిత్రాన్ని జూనియర్ ntr తో చేయబోతున్నారు. ఇది కన్ఫర్మ్ న్యూస్. అయితే ఈ సినిమాకు సంబంధించి షూటింగ్ మొదలు కావడానికి కొంత సమయం ఉండడంతో ఈ సినిమాకు సంబంధించి ఒక లుక్ను లేదా ఒక సర్ప్రైజ్ ఇన్ఫర్మేషన్ను ntr birthday సందర్భంగా అభిమానులకు అందిస్తారని భావిస్తున్నారు. ఇలా ఒక తమ అభిమాన హీరో పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి సర్ప్రైజులు ఉంటే అభిమానులు నిజమైన బర్త్డేగా, నిజమైన పండుగగా భావిస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. చాలా కాలంగా ntr నుంచి ఒక అద్భుతమైన న్యూస్ కోసం ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్న ఈ తరుణంలో వేసవిలో వాళ్లకు పండుగలాగా ఈ ntr birthday రావడం, ఆ బర్త్డే సందర్భంగా 1 2 3 సర్ప్రైజ్ రావడం విశేషంగా భావించవచ్చు.